నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పంపిస్తే ఇక్కడికి వచ్చా. నా వెనకల పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించారు, మీరు చూశారు కదా. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా మహానటులు పద్మ విభూషణ్ మన చిరంజీవి గారు నాకు ఆశీర్వదించి ఇక్కడ అనకాపల్లి పార్లమెంటుగా రమేష్ అయితే బాగుంటుంది, రమేష్ గురించి నాకు తెలుసు చాలా కాలం నుంచి, ఆయన అయితే అభివృద్ధి చేయగలుగుతాడని చెప్పేసి అదంతా మీరు టీవీలో వచ్చింది చూశారు కదా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ చాలా ప్రాంతం పరిశ్రమలు వచ్చేదానికి అనుకూలం ఉంది. ఆ పరిశ్రమలు వస్తే మీరు ఈ పనికి రావాల్సిన అవసరం లేదు. ఇంత ఎండలో కష్టపడి ఈ 300 రూపాయలకు దానికోసం రావట్లా. అది కూడా సరిగా ఈ ప్రభుత్వం ఏమ్మా, ఈ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టిందే కదా. ఆయన మీకు ఇక్కడికి వచ్చి పనిచేసేటప్పుడు ఎండాకాలంలో ఇబ్బంది లేకుండా మీకు అన్ని వసతులు కల్పించమని చెప్పారు. ఆ డబ్బులు కూడా కేంద్రమే ఇస్తుంది, నరేంద్ర మోడీ గారే పంపిస్తున్నారు. మీకు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వాలా, నీళ్ళు ఇవ్వాలి, మందులు ఇవ్వాలి, చిన్నపిల్లలకు ఏదన్నా ఉంటే కనుక వాళ్ళు తెచ్చుకునే దానికి ఇక్కడ కొద్దిగా షెడ్లు వేయాలి. ఇవన్నీ ఏమీ చేయట్లా. అవన్నీ చేసినట్లు రాసుకొని ఈ అధికారులు డబ్బులు తినేస్తున్నారు. అవునా కాదా? ఏం చేస్తున్నారంటే ముఖ్యమంత్రి కావాల్సింది ముఖ్యమంత్రి తినేస్తున్నాడు, అధికారులు కావాల్సింది అధికారులు తినేస్తున్నాడు. వీళ్ళని కన్నా ముఖ్యమంత్రి అడిగితే నువ్వు తింటున్నావు కదా, మేము తింటున్నాం, నువ్వు పెద్దది తింటున్నావు, మేము చిన్నది తింటున్నాం అని చెప్పేసి ఇలా చేసుకోవడం సరిపోయింది. దీంట్లో కొంత భాగము ఇక్కడ ఉండే కన్నబాబు రాజుకి ఆయనకి ఇస్తే మీరు ఏమైనా చేసుకోండి, నా వాటా నాకు ఇచ్చండి అని ఆయన. లేదంటే మన ప్రధానమంత్రి ఇంటింటికి మంచినీటి కొలా ఇవ్వాల, ప్రతి ఒక్కరికి శుద్ధి చేసిన మంచినీరు ఇవ్వాలా. ఎందుకంటే మంచినీరు బాగా శుద్ధి చేసిన నీరు తాగితే ఆరోగ్యాలు అందరికీ బాగుంటాయి. 75% మంచినీరు తాగితేనే ఆరోగ్యం బాగుంటుంది. లేదంటే ఏ నీళ్ళు అంటే ఆ నీళ్ళు తాగుతున్న దానివల్లనే ఈరోజు ఎక్కువ అందరికీ ఆరోగ్యాలు పాడయ్యేది. చాలామందికి కిడ్నీలు ప్రాబ్లం వచ్చేది, ఇవన్నీ వచ్చేది, మోకాళ్ళ నొప్పులు వచ్చేది ఈ నీళ్ళ వల్లే. అది మొత్తం భారతదేశంలో ఇంటింటికి మంచినీటి ఇవ్వాలని చెప్పి అంతలక బాగా జరుగుతుందమ్మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరియు ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంట్లో యలమంచిలో ఈ కన్నబాబు రాజు నాకెంత ఇస్తారో చెప్పండి, మీరు ఏమైనా చేసుకోండి, మంచినీరు ఇవ్వండి, ఈ లేకుండా పోయినది నాకు డబ్బులు కావాలని ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తున్నారు. ఈరోజు ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? బా అందరూ కలిశారు, ఇక్కడ నేను ఒక్కడే అని. దుర్మార్గులతో ఎవరన్నా కలుస్తారమ్మా? అందుకే జనసేన కానీ తెలుగుదేశం కానీ భారతీయ జనతా పార్టీ కానీ ముగ్గురు ఒకటిగా అయిపోయి ఈ రాష్ట్రంలో ఇతను పాడు చేసేసాడు. ఇంకా 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. పరిశ్రమలు రావాలి, ఇక్కడ రావాలి. పరిశ్రమలు వస్తే ఇప్పుడు చూడండి అమ్మా, ఎక్కడో కియా ఫ్యాక్టరీ పెట్టారు, అక్కడ కార్లు తయారు చేస్తే భారతదేశము విదేశాలకు అంతా కూడా కార్లు పంపిస్తే ఒక్కొక్క కారుకు మనకు 2 లక్షలు 3 లక్షలు ట్యాక్స్ వస్తుంది. ఆ ట్యాక్స్తో కదా మనకందరికీ ఏదన్నా చేయాలా, పెన్షన్ ఇవ్వాలా, లేకుంటే అమ్మఒడి ఇవ్వాలా, లేదంటే కన్నా విద్యార్థి ఇప్పుడు కాలేజీ పంపించే పిల్లలకి డబ్బులు ఇవ్వాలా, మీకు అందరికీ ఏదన్నా చేయాలంటే ఇతను ఏం చేస్తున్నాడు, పరిశ్రమలు ఒక్కటి కూడా రాకుండా, ఎందుకంటే ఆ భయంకరమైన వాతావరణం సృష్టించాడు. పరిశ్రమలు వస్తే మాకేమిస్తావు అని జగన్మోహన్ రెడ్డి. ఆయన పోయిన తర్వాత మళ్ళా విజయసాయి రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, మా సార్కి ఇచ్చినావు నాకీ లేదే అని. ఆయన తర్వాత కన్నబాబురాజు వస్తాడు, వాళ్ళిద్దరికి ఇచ్చినావు నాకీ లేదని. అందుకని ఈ ప్రాంతంలో సముద్ర తీరం ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, మనకు పోర్ట్ ఉంది, నేషనల్ హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, మంచి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో పరిశ్రమలు రాకుండా పరిశ్రమలు వస్తే ఇప్పుడు మీకు బ్రాండిక్స్ ఉంది, దాదాపు 20,000 మంది ఆడ ఉద్యోగం చేస్తున్నారు కదా. వారి ఆడ ఉద్యోగం చేసే వాళ్ళకి వాళ్ళ జీవన విధానం ఎట్లుందో మీరు చూడండి, మిగతా వాళ్ళకి ఎట్లుందో చూడండి. ఎందుకంటే అక్కడ ఉద్యోగం చేస్తే మంచి పెళ్లి సంబంధాలు వస్తాయి, మంచి అల్లుళ్ళు వస్తారు, మంచి సంబంధాలు వచ్చేసి పిల్లలకి బాగుంటుంది. అటువంటివి ఇంకా ఇక్కడ ఎక్కువ రావాలి. ఇలాంటి పనులు కాకుండా అలాంటి పనులు చేసుకోవాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నన్ను ఇక్కడ పంపించారు. రేపు ఈ కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు, అవునా కదా? మొదటి నెలలోనే 4,000 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి నేను అంతకన్నా 3,000 కన్నా ఎక్కువ లేని చెప్పేశాడు. కాబట్టి 4,000 ఇచ్చే చంద్రబాబు నాయుడు కావాలన్నా, మనల్ని ముంచే జగన్మోహన్ రెడ్డి కావాలన్నా మీరు కోరుకోండి. ఇంకొకటి, మీరు రేపు 4వ తారీఖు నుంచే మీరు ఎక్కడికి పోవాలన్నా ఇక్కడ యలమంచి నుంచి అచ్యుతాపురం నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్నా, లేదు శ్రీశైలం పోవాలన్నా, లేదు ఆంధ్రప్రదేశ్ ఎక్కడి నుంచి ఎక్కడికి మీ పిల్లల దగ్గరికి, బంధువుల దగ్గరికి, స్నేహితుల దగ్గరికి, కోడల దగ్గరికి, కూతుర్ల దగ్గరికి, కొడుకుల దగ్గరికి పోవాలన్నా కూడా ఉచిత బస్సు ప్రయాణం.
జిల్లా వరకు అది జిల్లా వరకు అది.
మళ్ళీ అలాగే ఒక మహిళకి 1,500 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ చేస్తున్నాడు. నిరుద్యోగులకి 3,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇల్లులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇల్లు ఎవరు ఇచ్చిందమ్మా? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను 1,80,000 ఇస్తాను, రాష్ట్ర ప్రభుత్వం కొంత వేసుకొని ఒక 3 లక్షలు ఇస్తే వాళ్ళకి మంచి ఇల్లు వస్తాయి అని చెప్తే, ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వకుండా మొత్తం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రధానమంత్రి గారు పంపించారో ఆ డబ్బులు వేసుకొని దానికి జగనన్న కాలనీ అని పెట్టుకున్నాడు.
ఇప్పుడు ప్రధానమంత్రి గారు కొత్తగా మేనిఫెస్టోలో అలా కాదు, ఆంధ్రప్రదేశ్కి 30 లక్షల ఇల్లులు ఇస్తాను, డబుల్ బెడ్రూమ్ అంటే 2 రూములు ఉండే ఇల్లు, 2 సెంట్లు స్థలం కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే మీకు సింగిల్ బెడ్రూమ్ 1 సెంటు ఇచ్చారు కదా, అవన్నీ తీసుకుపోయి ఏం చేశారంటే, ఇంతసేపు విజయ్ కుమార్ చెప్పినట్లు అవన్నీ తీసుకుపోయి అప్పు తెచ్చుకున్నానికి కొదవ పెట్టేశాడు. రేపు మీరు అమ్ముకోవాలన్నా కూడా అమ్ముకోలేరు ఆ ఇల్లులు. అలా కాకుండా మీరు ఎప్పుడైనా అమ్ముకునే దానికి 2 సెంట్లు 2 రూములు ఉండే ఇల్లు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి పథకాలు చాలా పథకాలు ఉన్నాయి. మీరు మొదటి ఓటు కమలం గుర్తుకు, రెండో ఓటు అంటే ఒకసారి బూతులోకి పోయిన తర్వాత లోపలికి పోతే మీకు ఇచ్చే బ్యాలెట్ పార్లమెంటు, ఆ పార్లమెంటుకు దాంట్లో కమలం ఉంటుంది. మళ్ళీ మీరు పక్కనే ఇంకొక బూత్ ఉంటుంది, లోపలనే ఇంకొక బూత్లో ఎమ్మెల్యే మన సుందరపు విజయ్ కుమార్ది గాజు గ్లాసు. ఈ 2 ఓట్లు వేయండి. ఈ 10 రోజులు మీరు ఇంటింటికి కూడా వెళ్ళి మీ ఖాళీ సమయం ఉన్నప్పుడు అందరికీ చెప్పండి, మనకు ఈ కూటమి ప్రభుత్వం వస్తే మన పిల్లల భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. వారు మీరు 10 రోజులు కష్టపడి అందరికీ చెప్పండి, 5 సంవత్సరాలు నేను మీకోసం పోరాడతాను, మీకోసం అభివృద్ధి ఎలా ఉంటుంది అని చేసి చూపిస్తాను. ఇన్ని సంవత్సరాలు చేయని అభివృద్ధి ఒకటి, ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఒక పక్క మీకు సంక్షేమ పథకాలు, ఇంకో పక్క మీ పిల్లలకి ఉద్యోగాలు వచ్చే విధంగా తీర్చిదిద్దేదానికే నన్ను ఇక్కడికి ప్రధానమంత్రి గారు పంపించారు. అలాగే రేపు 7వ తారీఖు కానీ 6వ తారీఖు కానీ ఈరోజు డేట్ ఫైనలైజ్ అవుతుంది. ప్రధానమంత్రి మన అనకాపల్లికి వస్తున్నాడు, దగ్గరే ఇక్కడి నుంచి అచ్యుతాపురం నుంచి. అందరూ కూడా ఆ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ రేపు వస్తున్నాడమ్మా, దానికి కూడా అందరు వచ్చండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పండి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈ క్రెడిట్ అంతా కూటమిది పవన్ కళ్యాణ్ గారికి చెందుతుంది. ఎందుకంటే ఆయన 2 సంవత్సరాలుగా నేను వ్యతిరేకత ఓటు చీలనివ్వను, ఈ దుర్మార్గుడిని రాష్ట్రం నుంచి పాల్గొనాలా, నేను భారతీయ జనతా పార్టీని ఒప్పిస్తాను, చంద్రబాబు నాయుడుని ఒప్పిస్తాను, మేము ముగ్గురం కలిసిగా ఉంటాం, ప్రజలకు మేలు చేసేదానికి నేను ముందుంటానని చెప్పేసి ఆయన ఈరోజు సినిమాలు కూడా అన్నీ వదిలేసుకొని ఈరోజు ప్రజల్లో ఉన్నాడంటే ఆయన మీకోసం ఎంత శ్రమిస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. మీకు ఒక కంటిలో కమలము, ఇంకో కంటిలో గ్లాసు కనపడాలని చెప్పేసి ఫస్ట్ మీరు బూతు లేకపోతేనే ఇచ్చే ఓటు పార్లమెంటుకు, అది కమలం గుర్తుకు, రెండో పక్కనే బూత్ ఉంటుంది, ఆడికి పోతే గాజు గ్లాసుకు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఏదైతే ఈ ఉపాధి పథకం ఉందో ఈ పని దినాలు మనకు నరేంద్ర మోడీ గారు చేశారు, అవునా కాదా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీకు ఇప్పుడు ఎండలో పనిచేస్తుంటే మీకు పరికరాలు కానీ, లేదు మీకు కావాల్సిన నీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. మళ్ళీ అది కూడా ఆ డబ్బులు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది. అది కూడా చాలా చోట్ల చేయట్లా. ఇక్కడ మందులు కూడా ఇవ్వాలి మీకు. ఏదైనా షెడ్ కూడా వేయాలా, ఎవరైనా చిన్నపిల్లలను అక్కడ కూర్చోపెట్టుకోవాలంటే. ఇంకా మీకు మందులు ఇవ్వాలి, మజ్జిగ ఇవ్వాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, పనిముట్లు కూడా ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఊరికే కూడా కాదు, మళ్ళా వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాలి. ఆ ముందు ఖర్చు పెట్టేదానికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఇష్టపడ్డంలా. ఈరోజు మనం చూస్తున్నాం, ఇక్కడ కూడా ఎవరో ఒకరు ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఎవరున్నారమ్మా ఇక్కడ? ఎవరన్నా ఉన్నారా? డిగ్రీ చేసిన వాళ్ళు? లేదు. నేను చాలా చోట్ల పోయి చూసిన, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా వరకు చదువుకున్న వాళ్ళు ఉండి పాపం ఈ పనికి వస్తున్నారంటే, అదే ఇక్కడ ఈ మంచి పరిశ్రమలు స్థాపించి పరిశ్రమల్లో మీకు ఉద్యోగాలు వస్తే మీరు ఈ పని చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. దానికోసము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా నేను మీ ముందుకు వచ్చాను అనకాపల్లికి. ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చేసి మీకు అందరికీ, యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు తీసుకొచ్చేదానికి, ఇక్కడ ఈ ఎన్ఆర్ఈజీఎస్ పని దినాలు కూడా ఇంకా పెంచేదానికోసం చేస్తాం. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ గవర్నమెంట్ చేయట్లేదు. అది కాకుండా ఇప్పుడు మీకు ఆ పేపర్ ఇచ్చాం. ఆ పేపర్లో 6 గ్యారెంటీలు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అయితే ఎట్లయినా సరే ఈ కూటమి గెలవాలని పాపం ఆయన 3 సంవత్సరాల నుంచి వ్యతిరేక ఓటు చేయకూడదు, అందరం కలిసి పోటీ చేస్తేనే ఈ దుర్మార్గుడిని, రాక్షసుని పోగొట్టాలి ఆంధ్రప్రదేశ్ నుంచి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు రేపు మీకు జూన్ 4వ తారీఖు నుంచి 4,000 రూపాయలు పెన్షన్ మీ ఇంటికి తెచ్చి ఇస్తారు. అలాగే ప్రతి మహిళకి 1,500 రూపాయలు. అలాగే మీకు ఇక్కడ నుంచి తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలన్నా, శ్రీశైలం మల్లన్నను దర్శించుకోవాలన్నా, లేదు సింహాచలం పోవాలన్నా, అన్నవరం పోవాలన్నా, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా మీరు మీ ఇంటి దగ్గర బస్సు ఎక్కి మొత్తం ఎక్కడ తిరిగినా మీ పిల్లల దగ్గరికి పోవాలన్నా, బంధువుల దగ్గరికి పోవాలన్నా, కూతుర్ల దగ్గరికి పోవాలన్నా, కొడుకుల దగ్గరికి పోవాలన్నా ఉచిత బస్సు ప్రయాణం. అవునా కదా? ఉచిత బస్సు ప్రయాణం.
అలాగే మీకు 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ. ఇవన్నీ చేసే కాకుండా ఎంతమంది చదువుకుంటే ఇంట్లో అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. ఇవన్నీ కాకుండా నరేంద్ర మోడీ గారు ఇక్కడ పరిశ్రమలు చేద్దాం, ఉద్యోగాలు వాళ్ళకు వచ్చేట్టుగా చేద్దాం, మెరుగైన జీవితం మీరు చేయాలి, జీవనం పాటించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆయన పంపిస్తే నేను మీ ముందుకు వచ్చాను. అలాగే నేను వచ్చేటప్పుడు ఇక్కడికి ఆయన నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారంటే, ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరైతే అయోధ్య రామ టెంపుల్ చూడాలనుకుంటారో వాళ్ళకందరికి కూడా నువ్వు స్పెషల్ ట్రైన్ పెట్టి వాళ్ళకందరికీ కూడా దర్శనం చేయించు అని చెప్పాడు. అది చాలా పెద్ద పని, ఎందుకంటే చాలామంది బీదవాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి పోలేరు. నేను మిమ్మల్ని అందరినీ ఎవరెవరు వస్తారంటే ఇక్కడ లోకల్ నాయకులు వాళ్ళు మీకు పేర్లు ఇవ్వండి, ఒక అప్లికేషన్ మాదిరి పంపిస్తాం, వారానికి ఒక ట్రైను 2 ట్రైన్లు అట్లా పంపించే విధంగా నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. దయచేసి మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాట కావాలి అంటే ఈ కూటమికి మీకు రేపు 13వ తారీఖు మొట్టమొదటి ఓటు పార్లమెంట్కి వేసే ఓటు, అంటే నరేంద్ర మోడీకి వేసినట్లు. అది దాని గుర్తు కమలం గుర్తు. మళ్ళీ అక్కడే రెండో ఓటు ఇస్తారు. రెండో ఓటు గాజు గ్లాసు పంచకర్ల రమేష్, ఆయన కూడా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పనిచేసే మనిషి. కాబట్టి ఈ మేమిద్దరం గెలిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి. మీరు ఈ 10 రోజులు కష్టపడి అందరు ఇంటింటికి తిరిగి ఆడవారికి అందరికీ కూడా ఈ గుర్తుల గురించి చెప్పండి. ఎందుకంటే ఇక్కడ 2 గుర్తులు కూడా కొత్త గుర్తులు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేయట్లేదు, కాకపోతే తెలుగుదేశం పార్టీ మద్దతుతోనే మేము పనిచేస్తున్నాం. ఇక్కడ మేము గెలిచిన తర్వాత గండి బాబుజీ గారు ఉంటారు, ఆయన చెప్పినట్లు ఇక్కడ మేము నడుచుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, మీరు మీకంతా ఈ 10 రోజులు ఎక్కడ మీకు చుట్టుపక్కల అందరికీ అవ్వలకు, తాతలకు, చెల్లెళ్ళకి, అక్కలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ గుర్తు మీరు చెప్పండి, మీ భవిష్యత్తు నేను చూసుకుంటానని చెప్పేసి తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కారం.